హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పేది ఒక పేద విధవరాలి కథ అండి. ఆ పేద విధవరాలికి ఇద్దరు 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 కుమారులు ఉంటారండి. భర్త చనిపోతాడు. ఆ భర్త ఎక్కడ పనిచేసేవాడంటే ప్రవక్తల దగ్గర శిష్యుడిగా పనిచేసేవాడండి. అతను యెహోవా యందు భయభక్తులు కలిగి కూడా జీవించాడండి. అయితే అతను చనిపోయినాక అప్పులు వాళ్ళు ఇంటికి వస్తారండి. ఇంటికి వచ్చి, అమ్మ నీ భర్త చనిపోయిండు, మీరు అప్పులు ఎలా తీర్చగలరు? మీరు తీర్చడానికి మీ దగ్గర పొలము లేదు కదా, వెండి బంగారాలు కూడా ఏమీ లేవు కదా, మీరు తీర్చలేరు కాబట్టికే మీ ఇద్దరు కుమారులను నేను తీ దాసులుగా తీసుకుపోతానని చెప్తాడు. ఆమె ఏం చేసిద్ది? బాధపడుతుంది. నా ఇద్దరు కుమారులు తీసుకుపోతానంటున్నారు అప్పుల కింద, ఎలా అని. సరే, నా భర్త పనిచేసిన ప్రవక్త గారి దగ్గరికి వెళదాం, ఆయన మాకు ఏమైనా సహాయం చేయవచ్చని మంచి ఆశతోని వెళ్ళిందండి. వెళ్ళి దైవజనుడికి దయ కలిసిందండి. అయ్యా, నా భర్త నీ దగ్గర శిష్యుడిగా పనిచేశాడండి ప్రవక్త గారు. అతడు యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడని నీకు తెలుసు కదా. మరి ఆయన సడన్గా చనిపోయాడు. ఆయన చనిపోయినాడు, అప్పులున్నాయి. అప్పుల వాళ్ళు వచ్చి నా ఇద్దరు కుమారులను తీసుకొని పోతానంటున్నారు దాసులుగా ఉంచుకోవడానికి, నేనేం చేశానండి అని ప్రవక్త గారిని అడుగుతుందండి ఆమె. అప్పుడు ఆ ప్రవక్త గారు అంటాడు, అమ్మ నేనేం చేశాను మరి అని ఆమెను ప్రశ్నిస్తాడు. ఆమె కూడా ఏం మాట్లాడదు. తాను తర్వాత ప్రవక్త గారు అంటాడు, మీ ఇంట్లో ఏమున్నాయమ్మా అని అడుగుతాడు. అంటే మా ఇంట్లో ఒక నూనె కుండ మాత్రమే ఉన్నది, ఆ నూనె కుండలో కూడా కొంచెమే నూనె ఉంటుంది అనమాట. ఆ నూనె కుండ మాత్రమే ఉన్నదండి, మా ఇంట్లో ఇంకేమీ లేదండి అని చెప్తుంది. చెప్తే ప్రవక్త గారు అంటాడు కదా, నీవు ఇంటికి పోయి నీ కుమారులను తీసుకు నీ కుమారులను ఇరుగు పొరుగు దగ్గర, అంటే ఆ ఇంటికి ఈ ఇంటికి ఊళ్ళో అన్ని ఇళ్ళకి పంపించి ఎరువుకి కుండలు తీసుకొని రామను మీ పిల్లగాళ్ళకి చెప్పు. ఎరువు కంటే అరువుకి బదులుగా కుండలు తీసుకొని రండి, ఎన్ని కుండలు దొరికితే అన్ని కుండలు ఇంటికి తెచ్చుకొని ఇంట్లో ఓ పక్కకు పెట్టి మీరు తలుపు మూసి ఆ కుండలో మీ ఇంట్లో ఉన్న ఆ కొంచెం నూనెని ఆ కుండలో కొంచెం, ఆ కుండలో కొంచెం, ఆ కుండలో కొంచెం అట్లా పోయండి, తర్వాత మీకే తెలుస్తుంది అని అంటాడు. సరే అని ఆమె ఏం చెప్పిద్ది, సరే దైవజనుడు చెప్పాడు కదా ప్రవక్త గారు, ఆయన చెప్పినట్లే నేను చెయ్యాలని ఇంటికి పోద్దండి. ఇద్దరి కుమారులను పిలిచి ఈ ఈ దైవజనుడు మీకు దొరికిన కుండలు ఎరువుకు తీసుకొని రమ్మన్నాడు, మీరు వెళ్ళి ఎన్ని కుండలు దొరికితే అన్ని కుండలు తీసుకురండి బాబు అంటే అలాగే వాళ్ళు ఊళ్ళోకి వెళ్ళి ఎరువుకి ఎన్ని కుండలు దొరికితే అన్ని కుండలు ఇంట్లో తీసుకొచ్చి పక్కకు పెట్టారండి. తలుపులు వేసి ఆ ఉన్న కొంచెం నూనె అందులో కొంచెం, అందులో కొంచెం, అందులో కొంచెం పోస్తే ఆ కుండలు నిండినాయంటండి. అద్భుతంగా దేవుడు అక్కడ అద్భుతంగా కుండలను నింపాడండి. తర్వాత ఇంకా వాళ్ళ అమ్మగారికి ఇంకా ఏమైనా దొరుకుతాయేమో తీసుకురాపోండి అని తన కుమారులకు చెప్పినప్పుడు, అమ్మా ఇంకెక్కడా ఏమీ లేవు, ఇంతవరకే ఉన్నాయి, ఇంతవరకే తెచ్చాము, ఇక లేవమ్మా అంటే ఆ నూనె ఆగిపోయిందంట. సమృద్ధిగా కావటం ఆగిపోయింది. మిగతా కుండలన్నీ నిండి అలా ఉన్నాయంట. ఆ నిండిన కుండలు అలా ఉన్నాక సరే మరలా దైవజనుడి దగ్గరికి పోయి, ప్రవక్త గారి దగ్గరికి పోయి, అయ్యా మీరు చెప్పినట్టే ఎరువుకి దొరికిన ఇరుగు పొరుగు వారి దగ్గర ఎన్ని కుండలు దొరుకుతాయో అన్నీ తెచ్చుకున్నాము, మీ తలుపులు మీరు తలుపులు వేసుకొని, మేము తలుపులు వేసుకొని చేయమన్నారు కదా, మేము ఇంట్లో పోయి తలుపులు వేసుకొని కుండలన్నీ ఓ పక్కకు పెట్టి ఆ మా దగ్గరున్న ఆ కొంచెం నూనె అందులో కొంచెం, అందులో కొంచెం, అందులో కొంచెం వేసామండి, కుండలైతే సమృద్ధిగా నిండి ఉన్నాయండి అని చెప్తుంది. అప్పుడు అమ్మ నువ్వు ఇంటికి పోయి ఆ నూనె అమ్ముకొని మీ అప్పులన్నీ తీర్చుకోండి, తర్వాత మీరు మీ పిల్లలిద్దరు కూడా మంచిగా ఆ నూనె అమ్ముకొని బ్రతకమని, జీవనం కొనసాగించమని ఆ ఎలీషా ప్రవక్త గారు ఆమెకు సెలవిచ్చాడండి. ఆ రీతిగానే ఆమె ఇంటికి పోయి తన నూనె అమ్ము నూనె అమ్ముకొని అప్పులన్నీ తీర్చుకొని ఆ నూనెతోని మళ్ళా జీవనం అనేది కొనసాగిస్తున్నారండి. అందుకనే మనం కూడా ఏ పని చేసినా కానీ ఆ పనిలో నీతి ఉండాలండి, నిజాయితీ ఉండాలి. అక్రమంగా అయితే సంపాదించకూడదు, ఒకరిని మోసం చేసి సంపాదించకూడదండి. మన ఇంట్లో ఏముందో దానితోనే దేవుడు మనకేమైనా అప్పులుంటే ఆ అప్పులు మార్గం తీరే మార్గం మన ఇంట్లోనే మనకున్న మనకున్న ఫెసిలిటీతోనే దేవుడు అప్పులు తీరుస్తాడండి. ఒకవేళ మన ఇంట్లో ఏమీ లేకపోయినా బయటైనా ఏదో ఒక పని చూపిస్తాడండి. మన అప్పులు తీర్చడానికి దేవుడే మార్గం చూపిస్తాడు. దేవుడు చూపించిన మార్గం ఎప్పుడైనా సరే యథార్థంగా ఉంటుంది, నీతిగా న్యాయంగా సంపాదించే సంపాదన అయి ఉంటుందండి. ఎప్పుడైనా యథార్థంగా నీతిగా అన్యాయంగా సంపాదించకుండా నీతిగా సంపాదించిన సంపాదనే మన పిల్లలకు ఆశీర్వాదం అండి. అక్రమంగా అన్యాయంగా సంపాదించిన సంపాదన పిల్లలకు శాపం అవుతుందండి. ఎవ్వరు కూడా అన్యాయంగా సంపాదించకూడదండి. అదే ఈ విషయంలో చెప్తున్నాడు దేవుడు. మనకి అప్పులు లేకుండా మన జీవనం కొనసాగితే చాలండి. అంతకు మించి కూడా మనకి సంపాదన అవసరం ఉండదండి.
మన ప్రతి అవసరం కూడా దేవుడు తీరుస్తాడు. అందుకనే మొదట మీరు నా నీతిని రాజ్యాన్ని వెతకండి, మిగతా అన్నీ మీకు ఏమేం కావాలో అన్నీ నాకు తెలుసు. మీకు వస్త్రాలు కావాలని, మీకు ఆరోగ్యం కావాలని, మీకు ఇంట్లో ఏదైనా వస్తువులు కావాలన్నా ఏదైనా ప్రతిదీ నాకు తెలుసు. మీ ప్రతి అవసరత కూడా నాకు తెలుసు. నేను ఆ అవసరాలన్నీ తీరుస్తాను. అందుకని దేవుడి నీతిని రాజ్యాన్ని ముందు మనం వెతకాలి. అప్పుడే మనకు అవన్నీ సమకూరి వస్తాయండి. ఏ మనం దైవజనుడి దగ్గర పోయిన వట్టం వల్ల, ఆమె ప్రవక్త ఎలీషా ప్రవక్త గారి దగ్గర పోవటం వల్ల ఆమెకు సమస్య పరిష్కారం అయిందండి. వేరే వాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గర వెళ్ళినా కానీ ఆమె పరిష్కారము కాకపోయి ఉండేదండి. ఇంకా వేరే వాళ్ళైతే జీతం ఉంచు, మరి నువ్వేం చేస్తావు, మీ ఇంట్లో ఆ కొద్ది నూనె ఉంది అది మీరు తినటానికే చాలదు అని లోకస్తులైతే లోకం రీతిగా సమాధానం చెప్తారండి. అదే లోకం మాట విన్నట్టయితే ఆమెకి దుఃఖం తప్ప ఇంకేమీ ఉండదండి. అప్పులు తీరే కావు, తన పిల్లలతో సంతోషంగా ఉండేది కూడా కాదండి. అందుకని ఎప్పుడైనా దేవుణ్ణి వైపే చూడాలి, దేవుడి మీదనే ఆధారపడి బ్రతకాలండి. మన భారమంతా దేవుని మీదనే వేసి జీవించాలండి. మీరు ఈ కథను ఈ విన్నందుకు మీకు వందనాలండి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానండి. Thank you Jesus. మా ఛానల్ వచ్చేసి Musa dash Z one six అండి. ఒక లైక్ కొట్టండి. మీకు ఈ కథ నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి.